హాయ్ అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చూసారు కదా ఎంత రస్ట్ పట్టి ఎంత తుప్పు పట్టిపోయిందో కుళాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇదే ప్రాబ్లం కదా. మాకైతే మరి సాల్ట్ వాటర్ అండి, బాగా ఎక్కువ తుప్పు పట్టిపోతూ ఉంటుంది. దాన్ని చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే మనం అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఏం లేదండి, మనం వాడుకునే పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అయితే తీసుకొని అందులోకి ఒక స్పూను వంట సోడా అయినా లేదు అంటే నార్మల్ బేకింగ్ సోడా అయినా పర్లేదు, వేసి ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్క కానీ పిండి మనం దాన్ని బాగా కలపాలి. అసలు పేస్ట్ అనేది లేకుండా చక్కగా కలిసిపోయేలాగా నీట్గా కలపాలి. వీడియోలో చూస్తున్నారు కదా, మనకి ఇంకొంచెం పెద్ద ప్లేట్ అయితే తీసుకోండి, నేనేదో చిన్నది తీసుకున్నాను. మనకి వంట సోడా ఉంది కాబట్టి బాగా నురగనేది వస్తుంది. నీట్గా కలిపేసి మనం ఈ కుళాయికి అయితే చక్కగా పేస్ట్ని అయితే అప్లై చేయాలి. చూసారు కదా ఎంత రస్ట్ అయితే పట్టేసిందో ఈ కుళాయి అయితే. మనం నీట్గా అయితే వాష్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి. ఒక మంచి టిప్ కూడా చెప్తాను, ఇట్లా రస్ట్ పట్టకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, వాటర్ నిలబడకుండా ఉండాలి అంటే ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత మనం దాన్ని అలాగే కొంతసేపు వదిలేసి ఆరిపోకుండా ఒక న్యూస్ పేపరు లేదంటే టిష్యూ పేపర్ ఏదైనా పర్లేదు పెట్టి ఒక 10-15 మినిట్స్ అలా వదిలేసాము అంటే మనకి అది నీట్గా అదంతా దానికి పట్టుకొని బాగా ఆరిపోతుంది. తర్వాత నెక్స్ట్ తీసేసి నీట్గా వాష్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇంతకు ముందుకి ఇప్పటికి ఎంత తేడా అయితే వచ్చిందో. మాకు సాల్ట్ వాటర్ రావడం వల్ల చాలా తుప్పు అయితే పడుతూ ఉంటుంది. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. టిప్ చెప్తాను కదా, అదేంటి అంటే ఇట్లా వాటర్ వేసినప్పుడు వాటర్ అనేది అందులో నిలబడకుండా ఉండాలి అంటే వ్యాజ్లైన్ అయితే తీసుకొని మనం చక్కగా ట్యాప్కి అయితే అప్లై చేసాము అంటే మనం వాటర్ వేసినప్పుడు నిలబడకుండా చక్కగా జారిపోయి మనకైతే అస్సలు తుప్పు రస్ట్ అనేది పట్టదు. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి.